Hi friends, welcome to mydreamsworld. కార్తిక్కి జలకిద్దామనుకుని తను తీసుకున్న గోతులో తన్నే పడింది కీర్తన. కీర్తి నుంచి దూరంగా ఉండలేక అలాని తనకి దగ్గర కాలేక సతమతమవుతున్నాడు కార్తిక్. ఏంట్రా అలా ఉన్నావు, ఏమైంది అని అడిగాడు సాగర్. ఏం చెప్పాలరా బాబు, మీ చెల్లి నాకు సినిమా చూపిస్తోంది అన్నాడు తల పట్టుకుని. అంతలా ఏం చేసింది తను? ఏం చేయలేదు అని అడుగు అంటూ కీర్తితో జరిగిందంతా చెప్పబోతూ, అమ్మో ఇప్పుడు వీడికి ఇది అంతా చెప్పటం అవసరమా, ఎందుకు లేనిపోని తలనొప్పి అని అనుకుని, ఏం లేదు కానీ ఆ రాబర్ట్ కేసు ఎంతవరకు వచ్చింది అని అడిగాడు. కానీ కార్తీక్, కమిషనర్ గారు దీనిని నువ్వు డీల్ చేయొద్దు అన్నారు కదా. నాకు తెలుసు, కానీ నా మామని నేను కదా పట్టుకోవాలి, అలా ఎలా వదిలేస్తాను? ఏమంటున్నావురా? అవును, ఇంకా ఈ కేసు సాగదీసింది చాలు. ఆయన గారికి సంబంధించిన ఇల్లీగల్ డీటెయిల్స్ అన్నీ ఎలా కనిపెట్టాలో ఆలోచించి ఈ కథకి సుఖాంతం పలకాలి. దీనివల్ల ముఖ్యంగా కీర్తి బాధపడకూడదు. బాధపడకుండా ఎలా ఉంటుందిరా? ఆయన ఎంత చెడ్డవాడైనా తనకి తండ్రి. అందుకే ఇప్పటి వరకు ఆలోచించి ఆగాను. ఇంకా ఈ విషయం పూర్తిగా కీర్తికే వదిలేస్తున్నాను. నేను కావాలో లేక తన తండ్రి కావాలో తెలుసుకుంటుంది. ఒకవేళ ఆయనే కావాలి అంటే. మాట పెగల్లేదు కార్తిక్కి. తన పరిస్థితి అర్థమై ఓదార్పుగా తన భుజం మీద చెయ్యి వేశాడు సాగర్. కొంచెంసేపు మౌనం తర్వాత, కీర్తి గురించి మనకన్నా ఎవరికి బాగా తెలుసు చెప్పు, తను పరిస్థితిని అర్థం చేసుకుంటుంది, నువ్వు టెన్షన్ పడకు అన్నాడు. సరే, పెళ్లి పనులు మొదలు పెట్టేశాం, రేపు అందరం షాపింగ్కి వెళ్ళాలని ఫిక్స్ అయ్యారు, నువ్వు వస్తున్నావు కదా అని అడిగాడు కార్తిక్ని. కీర్తి వస్తుందా? హా, ఎందుకు రాదు నా చెల్లి, పెళ్ళి పెద్ద అదే కదా. నాకైతే ఆర్డర్ కూడా వేసింది, నీ పెళ్ళానికి ఎంత చీప్గా అయినా కొనుక్కో, నాకు మాత్రం చాలా కాస్ట్లీ చీర కావాలి అని. సాగర్ మాటలకి తనలో తనే నవ్వుకుంటాడు కార్తీక్. అమ్మో, నిజంగా సీలి రాకాసిరా బాబు నీ పెళ్ళాం. అవును కార్తీక్, ఆంటీ వాళ్ళకి మీ మ్యాటర్ ఎప్పుడు చెప్తున్నావు? ఆ మాట వినగానే అప్పటి వరకు ఉన్న నవ్వు పోయి బాధ కలిగింది. చెప్పాలి చెప్పాలని నాకు ఉంది, కానీ ఇప్పుడు మేమున్న పొజిషన్లో కీర్తి ఎలా రిసీవ్ చేసుకుంటుందో అని భయంగా ఉంది. అయినా నాన్నమ్మ ఊరు నుంచి వస్తుంది, ఆవిడ వచ్చాక కీర్తిని ఆవిడకి పరిచయం చేసి నాన్న వాళ్ళతో మాట్లాడాలి. అంతకన్నా ముందు తనకి సారీ చెప్పాలి అన్నాడు. అందరూ కలిసి షాపింగ్కి వెళ్ళారు. సుజాత, సావిత్రి ఇంటి దగ్గరే ఉండి పెళ్లి పనులు చూసుకుంటున్నారు. దీక్ష కూడా అక్కడే ఉంది అని తను కూడా వాళ్ళతో జాయిన్ అయింది. దీక్ష, నువ్వైతే ఫ్యాషన్ డిజైనర్ కదా, నువ్వే ఒక మంచి పెళ్లి చీర డిజైన్ చేయొచ్చు కదా అని అడిగింది కీర్తన. నేను అదే అనుకున్నా వదినా, నా దగ్గర మంచి డిజైన్స్ ఉన్నాయి, అందులో మీకు ఏది నచ్చితే అది రెడీ చేయిద్దాం అంది.
అలాగే మీ పెద్ద వదినికి కూడా చేయి తల్లి అన్నాడు సాగర్. నాకా? ఎందుకు అంది కీర్తి. మీకు కూడా ముందు ముందు పనికొస్తుంది కదా. అదైతే నువ్వు చెప్పక్కర్లేదు సాగర్ అన్నా, మా కీర్తి వదిన ఎంత అందంగా ఉంటుందో, తన పెళ్ళికి అంతే అందమైన పెళ్లి చీర రెడీ చేస్తాను చూడు అంది దీక్ష. ముందు మీ అన్న లైన్లోకి రావాలి కదా అనుకుంది మనసులో. ఇంతలో కార్తిక్ రామ్ అక్కడికి రావటంతో, ఏంట్రా బట్టలు సెలెక్ట్ చేసుకోకుండా కబుర్లాడుతున్నారు అని అడిగాడు కార్తిక్. ఏం లేదు, మీ చెల్లి మా పూజకి పెళ్లి చీర డిజైన్ చేస్తాను అంటుంటే వింటున్నాం అంది కీర్తన. తనని పైనుంచి కింద వరకు చూశాడు. మొన్న తను అన్న మాటకి బాధపడినట్టుంది. చీర కట్టుకోవటం మానేసి చుడిదారు వేసుకుంది. కార్తిక్ చూపులకి ఇబ్బంది పడి తనని తాను సర్దుకుంది. సరే ఈ చీర ఎలా ఉంది అంటూ మళ్ళీ షాపింగ్లో పడిపోయారు. కీర్తి, నీకు ఈ చీర చాలా బాగుంటుంది చూడు అంటూ ఒకటి తన భుజం మీద వేసింది పూజ. అద్దంలో చూస్తూ పక్కనే ఉన్న కార్తిక్ వైపు చూసింది. ఎటువంటి రియాక్షన్ ఇవ్వకుండా ఎటో చూస్తున్నాడు. తనకి నచ్చలేదు అని వద్దు బాగోలేదు అంది. ఏంటి మరి ఇంత బెట్టు చేస్తున్నాడు, కనీసం నా వంక చూడను కూడా చూడటం లేదు అంటూ కార్తిక్ వైపు చూస్తుంటే తనొక చీరని ముట్టుకుని ఆలోచిస్తున్నాడు. హో, మా హీరో గారికి ఆ చీర నచ్చిందా అంటూ తన చెయ్యి పక్కకి తోసి, పూజ నాకు ఈ చీర నచ్చింది అంది. సరే వెళ్ళి ట్రై చెయ్యి అనగానే చెంగు చెంగుమంటూ వెళ్ళింది. వెళ్తున్న తనని ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు. నేను చెయ్యి పెడితేనే తీసుకుంది ఏంటి, కొంపదీసి నాకు ఆ చీర నచ్చింది అనుకుంటుందా ఏంటి పిచ్చిది, నేనేదో ఆలోచిస్తూ చేయి పెడితే అనుకున్నాడు. పిచ్చిదానికి మా వాడి మీద ప్రేమ ఎక్కువైపోయింది. ఒక పదహైదు నిమిషాలకి బయటకు వచ్చిన కీర్తిని అలానే చూస్తూ ఉండిపోయారు అంతా. ఎలా ఉంది అడిగింది. ఎవరు సమాధానం చెప్పకపోయేసరికి బాగోలేదా వదినా సూపర్గా ఉన్నావు అంటూ పట్టుకుని ముద్దు పెట్టుకుంది దీక్ష. హీ అంటూ ఈ ముద్దు ఏదో మీ అన్న పెడితే బాగున్ను అనుకుని సరే చేంజ్ చేసుకుని వస్తా అంటూ లోపలికి వెళ్ళింది. బాగుంది కదా అని అడిగాడు సాగర్. కార్తీక్ ఇంకా అలానే చూస్తూ ఉండేసరికి బాగోవటమా, తన కోసమే పుట్టించారేమో ఆ శారీని, మచ్చలేని చందమామరా నా కీర్తి అంటూ ఏదో ట్రాన్స్లో ఉన్నట్లు చెప్పుకుపోతున్నాడు. మరెందుకు లేట్, వెళ్ళి సారీ చెప్పి నీ మనసులో ఉన్నది కూడా తీర్చుకో అన్నాడు. అంటూ పక్కకి తిరిగి సాగర్ మాటలకి మోచేతితో గుద్ది ఫోన్ రావటంతో పక్కకి వెళ్ళాడు. సరే వెళ్దామా అంది కీర్తి బయటకు వచ్చి. అవును దీక్ష రామ్ ఎక్కడా అని అడిగింది అక్కడ వాళ్ళు లేకపోయేసరికి. రామ్ ఏదో కొనుక్కోవాలంట, దీక్ష హెల్ప్ చేస్తాను అంటే వెళ్ళారు, వచ్చేస్తూ ఉంటారు అనగానే ఒక పది నిమిషాలకి అక్కడ ప్రత్యక్షమయ్యారు ఇద్దరు. అప్పటికే లేట్ అయిందని వాళ్ళలో ఉన్న ఆత్మారామాన్ని శాంతపరచాలని అక్కడే మాల్లో ఉన్న ఫుడ్ కోర్ట్లో సెటిల్ అయ్యారు అంతా. మీకేమైనా తెస్తాము అంటూ వెళ్ళారు దీక్ష రామ్. ఓసే పూజ అంటూ పిలిచింది వాళ్ళని చూస్తూ. అయినా పూజ పలకపోయేసరికి ఓసే పోలీసుడు పెళ్ళామా గట్టిగా అరిచింది సాగర్తో మాట్లాడుతున్న పూజాని చూసి.
తన అరుపుకి ఇటు తిరిగి ఎందుకే అరుస్తున్నావు అని అడిగింది కీర్తిని. మీ ఆయన పెళ్ళయ్యాక ఎలాగో నీతోనే ఉంటాడు, ముందు నేను చెప్పేది విను అంది. ఏంటో చెప్పు. అటు చూడు అంటూ రామ్ వాళ్ళ వైపు చూపించింది. వాళ్ళిద్దరి మధ్యలో ఏదో ఉందనిపిస్తుంది, కానీ ఏంటది? ఏముంది, కోక్ టిన్ ఉంది చెల్లమ్మ అన్నాడు సాగర్. పూజ కీర్తి ఇద్దరు ఒకేసారి చూసేసరికి సారీ, కామెడీ చేద్దామనుకున్నా జోక్ ఫెయిల్ అయింది అని అర్థమైంది అంటూ వెకిలిగా నవ్వాడు. నాకు అదే అర్థం కావటం లేదు, నువ్వేమంటావు అంది పూజ. ఏమంటాను, ఇప్పుడే కన్ఫర్మ్ చేస్తాను అంటాను అంటూ వాళ్ళు రావటం చూసి మామూలుగా మాట్లాడుకుంటున్నారు ముగ్గురు. తీసుకోండి అంది దీక్ష. Thanks దీక్ష. పర్వాలేదు వదినా, మనలో మనకి thanks ఎందుకు చెప్పు. అయినా ఒకవేళ నువ్వు thanks చెప్పాలి అనుకుంటే ఈ కెమెరామెన్కి చెప్పు, తనే తెచ్చాడిది అంది నవ్వుతూ. నీకు మరీ రెస్పెక్ట్ ఎక్కువైపోతుంది ఈ మధ్య నా మీద అన్నాడు రామ్ అలుగుతూ. ఇద్దరి మాటలు గమనిస్తోంది కీర్తన. దీక్ష, నిన్నొకటి అడగొచ్చా అంది. అడుగుదినా. నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా? ఎందుకు అలా అడుగుతున్నారు? ఏం లేదు, నీకు ఒకవేళ ఎవరైనా ఉంటే ఓకే, లేకపోతే నాకు తెలిసిన ఒక అబ్బాయి ఉన్నాడు, చాలా మంచోడు, నీకు సెట్ చేద్దామని. లేదు దినా, నాకైతే ఇప్పటి వరకు ఎవరూ నచ్చలేదు. ఒకవేళ ఫ్యూచర్లో వస్తే మాత్రం యాక్సెప్ట్ చేస్తాను. అయినా నా ఫ్రెండ్స్ని చూశాక ప్రేమ మీద పెద్దగా ఇంట్రెస్ట్ రావటం లేదు దినా అంది. అప్పుడే అక్కడికి వస్తాడు కార్తీక్. ఏమైంది మీ ఫ్రెండ్స్కి? ఏముంది, ఇద్దరు చదువుకున్నప్పటి నుంచి ఫ్రెండ్స్, ఒకరి గురించి ఒకరికి బాగా తెలుసు అని ఇష్టపడ్డారు. ఇప్పుడేమో ఆ అబ్బాయి కోపంలో ఏదో అన్నాడు అని నా మీద తనకి ప్రేమే లేదు, నాకు వాడు వద్దు అంటుంది. ఇలాంటిది చూస్తేనే ప్రేమ మీద ఉన్న ఇష్టం పోతోంది. తప్పు దీక్ష, మనం ఒకరిని ఇష్టపడ్డాము అంటే వాళ్ళలో ఉన్న ప్రతిదీ ఇష్టపడాలి. సంతోషంలో ఉన్నప్పుడు ప్రేమ చూపిస్తున్నాడు అని ప్రేమించి, కోపంలో ఏదో అన్నారు అని ప్రేమించడం లేదు అనుకోవటం చాలా తప్పు. మన మీద కోప్పడుతున్నారు అంటే మన మీద వాళ్ళకి ఆ హక్కు ఉంది కాబట్టే కదా. అయినా ప్రేమలో కోపాలు గొడవలు లేకపోతే గాలికి కూలిపోయే పేక మేడలా కూలిపోతుంది వాళ్ళ ప్రేమ. ప్రేమకి పునాది నమ్మకం. ఆ నమ్మకం మీదే రెండు జీవితాలు నిలబడతాయి. కాబట్టి మీ ఫ్రెండ్కి చెప్పు, ఎందుకు దాన్ని తిడుతున్నారో తెలుసుకుని తప్పుని సరిదిద్దుకోమను. మళ్ళీ తన ప్రేమ తన దగ్గరికి వచ్చేస్తుంది అంది. కీర్తి మాటలకి ఆశ్చర్యంగా చూస్తున్నాడు కార్తీక్ తనని. ఇంత బాగా అర్థం చేసుకోవటం నీకే వచ్చిందేమో కీర్తి అనుకున్నాడు. చాలా బాగా చెప్పారు వదినా, నేను తనకి అర్థమయ్యేలా చెప్తాను అంది దీక్ష. సరే మరి వెళ్దామా, టైం అయింది అంటూ కదిలారు అంతా. మీరు వెళ్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ అక్కడే బుకే షాప్లోకి వెళ్ళాడు కార్తీక్.
కీర్తికి ఇష్టమైన వైట్ రోసెస్ తీసుకున్నాడు. గిఫ్ట్ కార్డు మీద thanks for everything అని రాయించి వాటిని చూస్తూ మురిసిపోయాడు. ఇంతలో తన ఫోన్ రింగ్ అవటంతో సాగర్ వస్తున్నా అంటూ ఫోన్ పెట్టేస్తూ ఉంటే, కార్తీక్ ఇక్కడ ఎవరో కీర్తిని కిడ్నాప్ చేశారా అన్నాడు కంగారుగా. కీర్తి కోసం పూలు కొని మురిపెంగా చూస్తున్న కార్తీక్కి సాగర్ నుంచి వచ్చిన వార్త కలవరపాటుకు గురిచేసింది. అవును కార్తీక్, ఎవరో చాలా పెద్ద గ్యాంగ్ లాగా ఉంది. ఆపటానికి చాలా ట్రై చేశాము కానీ మా వల్ల కాలేదు అంటుండగా, సరే నేను ఇప్పుడే వస్తున్నా అంటూ కిందికి వెళ్ళాడు. ఏడుస్తున్నారు పూజ, దీక్ష. కార్తీక్ని చూడగానే తన వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చింది దీక్ష. అన్నయ్య, వదినని ఎవరు కిడ్నాప్ చేశారు అంది తన తల నిమురుతూ. అసలు ఎలా, అది కూడా ఇంతమంది ఉండగా? తన మొహంలో కోపం, కంగారు స్పష్టంగా తెలుస్తోంది. నాకు కూడా తెలియదురా, వీళ్ళని ఇక్కడ ఉండమని నేను కార్ తీసుకురావటానికి వెళ్ళాను, ఇంతలో ఇలా అయింది అని చెప్పాడు సాగర్. అవును బావా, మేమంతా మాట్లాడుకుంటున్నాం, ఇంతలో ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ సడన్గా చాలామంది బ్లాక్ సూట్స్ వేసుకుని వచ్చారు. కీర్తిని చుట్టుముట్టి లాక్కుపోవాలని చూశారు. మేము ఆపటానికి చాలా ప్రయత్నించాను కానీ ఆపలేకపోయాను, నన్ను క్షమించు అంటూ బాధపడ్డాడు. సరే మీరంతా ఇంటికి వెళ్ళండి, రామ్ జాగ్రత్త అంటూ సాగరి తీసుకుని కంట్రోల్ రూమ్కి వెళ్ళాడు. నేను ఒక నెంబర్ చెప్తాను, తన ఫోన్ ట్రాక్ చేయండి త్వరగా, క్విక్ అన్నాడు. వెంటనే కార్తిక్ ఇచ్చిన నెంబర్ తీసుకుని ట్రాక్ చేసి, సార్ ఇది ఇంకా సిటీ అవుట్స్కట్స్లోనే ఉంది అంటూ చెప్పాడు. ట్రాక్ చేయండి, ఫైనల్గా ఎక్కడి వరకు సిగ్నల్ వస్తుంది అనేది చూసి నాకు చెప్పండి అన్నాడు కార్తిక్. కార్తీక్, దీన్ని బట్టి చూస్తే కీర్తి ఇంకా ఇక్కడే ఉంది, మనం ఆలస్యం చేయకుండా వెళ్తే తన్ని కాపాడుకోవచ్చు. లేదు సాగర్, ఇదేమీ మొదటిసారి కాదు వాళ్ళకి. ఇప్పుడు కీర్తిని విడిపించడం ఒకటే కాదు, వాళ్ళని కూడా మట్టు పెట్టాలి. లేకపోతే ప్రతిసారి కీర్తి ఇలానే బాధపడుతూ ఉండాల్సి వస్తుంది అంటూ కీర్తి ఫోన్ని ట్రాక్ చేస్తున్నారు. సార్ సిగ్నల్ ఇక్కడే ఉంది అన్నాడు అతను. ఆ లొకేషన్ని చూసి వెంటనే సాగర్, కార్తీక్ అక్కడికి బయలుదేరారు. సిటీ అవుట్స్కట్స్లో ఉన్న పెద్ద పాడుపడ్డ బంగ్లా చుట్టూ చాలామంది బ్లాక్ సూట్స్ వేసుకుని అంతా గమనిస్తున్నారు. కీర్తికి ఏం అర్థం కావటం లేదు. తను తీసుకువచ్చింది తన తండ్రి అయితే ఇలా ఇక్కడికి తీసుకురావాల్సిన అవసరం ఏంటి? ముందుసారి తీసుకువెళ్ళినట్టు తన తండ్రి దగ్గరికే తీసుకువెళ్ళొచ్చు కదా. అసలు వీళ్ళు తన తండ్రి మనుషులేనా? వాళ్ళు కాకపోతే మరి తనని కిడ్నాప్ చేసింది ఎవరు? తన ఆలోచనలు తనతో పాటే పరిగెడుతున్నాయి. ఇంకా ఆత్రమాగని మన ఆత్రపు కీర్తన రాణి, ఎవర్రా మీరు అంటూ గద్దించింది. హే చుప్ అన్నాడు కొంచెం గంభీరంగా ఉన్న నల్ల దుస్తులు వేసుకున్న వ్యక్తి. నేను ఎవరో తెలుసా? అసలు నన్ను కిడ్నాప్ చేశారని తెలిస్తే మీ గతేంటో తెలుసా అని అపరకాలిలాగా ఊగిపోతుంది. తన మాటలకి గట్టిగా నవ్వుతూ, నువ్వు ఎవరిని అడుగుతున్నావు నీ గురించి తెలీదు అని? నీ గురించి నీకన్నా నాకే బాగా తెలుసు అన్నాడు.
ఒక్కసారిగా మతిపోయింది కీర్తికి. అంటే అన్నీ తెలిసే నన్ను ఇక్కడికి తీసుకువచ్చావా అంది. అవును, నీ పేరు కీర్తన, ఒక టీవీ ఛానల్లో రిపోర్టర్. మీ అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోయారు. నీకంటూ ఉన్నది కేవలం నీ స్నేహితులు, అంతకుమించి నీ ప్రేమ కార్తీక్. నీకు విషయం తెలుసా? నీ తండ్రి బ్రతికే ఉన్నారు. ఆయన్ని నువ్వు కలిశావు. తను ఎవరో కాదు, పేరు మోసిన మాఫియా డాన్ రాబర్ట్. హాహాహా, పాపం ఆయనకి నువ్వు కావాలి, నీకు కార్తీక్ కావాలి. తనతో పెళ్ళి ఆయనకిష్టం లేదు, తండ్రి కన్నా ప్రేమే ఎక్కువ అని కార్తీక్ని రహస్య పెళ్లి చేసుకున్నావు. కానీ ఆ విషయం నీ తండ్రికి తెలిసిపోయింది. ఆయన నీ భర్తని ఏం చేస్తారో అని భయంతో కాపాడుకుంటూ ఉన్నావు, అవునా? అతని మాటలకి ఏం మాట్లాడాలో తెలియక మతిపోయింది కీర్తనకి. అసలు ఇన్ని విషయాలు ఎలా తెలిసాయి వీళ్ళకి అని ఆలోచిస్తుంటే, ఇన్ని విషయాలు ఎలా తెలిసాయి అనుకుంటున్నావా? చెప్పాను కదా, నీ తండ్రికి నువ్వు కావాలి, మాకు నీ పతనం కావాలి అన్నాడు కోపంగా తన నుదుటి మీద గన్ పెడుతూ. భయంతో చెమటలు పట్టేశాయి కీర్తికి. ఒక్క క్షణం నా నా పతనం, అసలు నేనేం చేశాను మీకు అంది భయంగా. నువ్వు ఏం చేయలేదు, చేసినంత నీ తండ్రే. ఆయన తప్పు చేస్తే నన్నెందుకు చంపటం? మీరు చేస్తుంది చాలా పెద్ద తప్పు అంది. కీర్తి మాటలకి గట్టిగా నవ్వుతూ, తప్పా? ఏది తప్పు? నా కొడుకుని చంపాడు నీ తండ్రి. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాను వాడిని, కానీ వాడి శవం కూడా దొరకకుండా చేశాడు. అందుకే తన్ని ఎలా ముట్టు పెట్టాలా అని ఆలోచిస్తుంటే నువ్వు బ్రతికే ఉన్నావు అన్న నిజం తెలిసింది. ఎంతో ప్రేమగా పెంచుకున్న వాళ్ళు దూరమైతే ఆ బాధ ఎలా ఉంటుందో నీ తండ్రికి తెలియాలి. బిజినెస్లో ఏం చేసినా అది వ్యాపారం, కానీ నా కొడుకుని చంపి నా సామ్రాజ్యానికి అధికారి లేకుండా చేశాడు. ఎలా వదిలేస్తాననుకున్నావు అన్నాడు కర్కశంగా మాట్లాడుతూ. కీర్తికి గొంతు తడారిపోతుంది. తన ముందు మృత్యు ఉంటే ఎవరికైనా తన వాళ్ళని చూడాలి అనిపిస్తుంది. ఎంత కాదు అనుకున్నా తన తండ్రి మీద ఉన్న ప్రేమ ఒక్క క్షణం ఆయన్ని చూడాలి అనిపించేలా చేస్తుంది కీర్తికి. కానీ ఆయన వల్లే తనకి ఈ పరిస్థితి వచ్చింది. మొగ్గల్లోనే తన జీవితం అనంతం అయిపోతుంది అని తెలిసి ఏడుస్తుంది తప్ప ఏం చేయలేకపోతుంది. కార్తీక్, ఎక్కడ ఉన్నావు కార్తీక్? వీళ్ళని చూస్తుంటే చాలా భయంగా ఉంది. నీతో జీవితాన్ని ఊహించుకున్నాను, కానీ అది ఇలా అవుతుందని అనుకోలేదు. నిన్నొక్కసారి చూడాలనుంది అంటూ మనసులోనే గుక్క పట్టి రోదిస్తోంది. తన కన్నీళ్ళ వరద ఎంతకీ ఆగటం లేదు. ఇంతలో తనకి బయట ఏవో శబ్దాలు వినిపిస్తూ ఉంటే ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తోంది. తన ఎదురుగా ఉన్న వ్యక్తి తనకి గన్ గురిపెట్టి కాల్ చేస్తాను అన్నట్టు కోపంగా చూడటంతో గట్టిగా కళ్ళు మూసుకుంది.
ఒక పది నిమిషాలకి ఏం జరుగుతుందో తెలియక మెల్లగా కళ్ళు తెరిచిన తనకి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూడగానే ఆనందం తన్నుకు వస్తుంటే మరోవైపు కోపంగా చూస్తోంది. నీకేం కాలేదు కదా అన్నాడు కంగారుగా జీవన్. ఇక్కడ కార్తిక్, ఇదే ప్లేస్, కీర్తిని ఇక్కడే దాచిపెట్టుంటారు అంటూ తన బెటాలియన్తో లోపలికి మెల్లగా వెళ్తున్నారు కార్తిక్ టీం. మరోపక్క ఎవరికి తెలియకుండా సాగర్ టీంని రమ్మని ఇంకోవైపు మరికొంతమందిని తీసుకుని బిల్డింగ్కి అటుగా వెళ్తున్నాడు కార్తిక్. కొంచెం ముందుకు వెళ్ళేసరికి కాళ్ళకేదో తగలటంతో ఏంటా అని చూసిన తనకి కీర్తి ఫోన్ కనిపించడంతో ఫోన్ ఇక్కడే ఉంది అంటే కీర్తి కూడా ఇక్కడే ఉండాలి అనుకుంటూ కొంచెం ముందుకు వెళ్ళేసరికి చాలామంది రక్తపు మడుగులో ఉన్నారు. వాళ్ళని చూడగానే ముందుగా తన మెదడులో మెదిలిన ప్రశ్న, కీర్తికి ఏం కాలేదు కదా? ఆ ప్రశ్న కూడా నచ్చలేదు కార్తిక్కి. అక్కడ పరిస్థితి గమనించి అందరూ ముందుకు అడుగు వేస్తున్నారు. కార్తిక్కి మాత్రం తన గుండె సడి తనకి తెలుస్తోంది. కీర్తికి ఏం కాకూడదు అనుకుంటూ చుట్టూ చూస్తున్నారు. సార్, ఇక్కడ పరిస్థితి చూస్తుంటే ఇంతకు ముందే ఎవరో వచ్చి వీళ్ళని చంపేసినట్టున్నారు అన్నాడు ఒకతను. నాకు అదే అనిపిస్తుంది, పదండి లోపలికి వెళ్తే మనకు కావాల్సింది ఏమైనా దొరకొచ్చు అంటూ అందరూ లోపలికి కదిలారు. కార్తీక్, ఒకసారి ఇక్కడికి రా అన్న సాగర్ పిలుపుకి అక్కడికి వెళ్ళాడు. అటు చూడు అంటూ ఒక మూలన చనిపోయిన ఉన్న వ్యక్తిని చూపించాడు. ఎవరతను? అతను సలీం అనుచరుడు. రాబర్ట్ లానే సలీం కూడా చీకటి రాజ్యానికి డాన్. కానీ సలీం ఎలా ఉంటాడో ఇప్పటికీ ఎవరికీ తెలీదు. అతను ఎటువంటి డీల్ చేయాలి అన్నా ఇతని ద్వారానే చేస్తాడు. కానీ ఇతను చనిపోయాడు, ఎవరు చంపుంటారు? అదే ఆలోచిస్తున్నా. ఇతను ఇక్కడ ఉన్నాడంటే కీర్తనని వీళ్ళే కిడ్నాప్ చేశారా? కిడ్నాప్ చేస్తే మరి కీర్తి ఏమైనట్టు? అసలు వీళ్ళని ఎవరు చంపుంటారు అన్నాడు కార్తీక్. అదే తెలియటం లేదు అని చుట్టూ చూస్తాడు. సార్ అంటూ తన ముందు ఒక వ్యక్తి సెల్యూట్ చేసి, సార్ వీళ్ళంతా సలీం గ్యాంగ్కి సంబంధించిన వారు, అందరూ చనిపోయారు చెప్పాడు అతను. సరే హెడ్ క్వార్టర్స్కి ఇన్ఫామ్ చేసి ఇక్కడంతా క్లియర్ చేయండి అని చెప్పాడు సాగర్. చాలా అసహనంగా ఉంది కార్తీక్కి, కోపం వస్తుంది. ఎవరి మీద చూపించాలో తెలియటం లేదు. విసుగ్గా అక్కడే ఉన్న పెద్ద టైర్ని తన్నుతాడు. కార్తీక్, ఏంట్రా ఇది? ఏం చేయమంటావురా? చేతుల్లో చిక్కినట్టే చిక్కి జారిపోయారు వాళ్ళు. ఏమో కానీ ఇప్పుడు కీర్తి ఎలా ఉందో తలుచుకుంటుంటే భయంగా ఉందిరా, తనకి ఏం కాదు కదా అన్నాడు. తన మాటల్లో బాధ స్పష్టంగా తెలుస్తోంది సాగర్కి. తనకేం కాదురా, ఇంతకు ముందు కూడా ఇలానే జరిగింది కదా, తనకి ఏం కాకుండా వాళ్ళ నాన్న ఉన్నారు కదా. అంటే ఏంట్రా, తనని నేను కాపాడుకోలేను అనే కదా నీ ఉద్దేశం అన్నాడు కోపంగా. అయ్యో నేను అలా అనలేదురా, అయినా ఇప్పుడు తనని ఎవరు తీసుకువెళ్లారో ముందు అది ఆలోచించాలి మనం అన్నాడు తన భుజం మీద చెయ్యి వేస్తూ.
కార్తిక్ భుజం మీద చేయిని విసురుగా తోసేసి కోపంగా అక్కడి నుంచి సాగర్ ఎంత పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు. మరుసటి రోజు కంగారుగా అటు ఇటు తిరుగుతున్నాడు రాబర్ట్. అతని కోపాన్ని చూస్తూ ఎవరు ముందుకు రావటానికి కూడా ధైర్యం చేయటం లేదు. సమయం గడిచే కొద్దీ తనలో ఉన్న సహనం తగ్గిపోతోంది రాబర్ట్కి. భయ్యా, మీరు కంగారు పడకండి, మన జీవన్ వెళ్ళాడు కదా, తనే జాగ్రత్తగా తీసుకువస్తాడు కీర్తనాని అన్నాడు బాయ్. ఇంకెంతసేపు బాయ్, కీర్తికి ఏమైనా కావాలి, ఆ సలీం మనుషులని నామ రూపాలు లేకుండా చేస్తాను అన్నాడు కోపంగా. ఇంతలో నాన్నా అంటూ ఆప్యాయంగా పలికిన కీర్తన గొంతు వినగానే ఏదో తెలియని బాధ గుండెల్లో పొంగుకొస్తుంటే కూతుర్ని హత్తుకున్నాడు. చాలా ఏళ్ల నుంచి తప్పించాడు ఆ పిలుపు కోసం. ఆ పిలుపు ఇంకా బ్రతికే ఉంది అని తెలిసినా పిలిపించుకోలేని స్థితిలో ఉండి వెనుకుండిపోయాడు. ఇప్పుడు అదే పిలుపు కీర్తి పిలుస్తూ నోటి వెంట వింటుంటే ఏదో తెలియని అనుభూతి. కూతుర్ని ప్రేమగా హత్తుకుని, నీకేం కాలేదు కదా కీర్తి అడిగాడు. లేదు అన్నట్టు తల ఊపి మౌనంగా ఉంది. తన భుజం మీద చెయ్యి వేసి, అసలు ఎలా జరిగింది జీవన్? ఎప్పటి నుంచో సమయం కోసం చూస్తున్నాడు. కీర్తి ఒంటరిగా దొరకగానే తీసుకువెళ్ళిపోయారు. మీరు ముందే నాకు చెప్పటం వల్ల తనని ఫాలో చేస్తూ వాళ్ళు తనని దాచిన ప్లేస్లో వాళ్ళని ఫినిష్ చేసి తనని తీసుకొచ్చేశాను అన్నాడు జీవన్. కీర్తికి దెబ్బలేం తగలలేదు కదా? లేదంకుల్, తను బాగానే ఉంది. ఇన్ఫ్యాక్ట్ మీ మీద తనకి అభిమానం కూడా కలిగింది అన్నాడు కీర్తిని చూస్తూ. అవునా అన్నట్టు కీర్తి వైపు చూస్తాడు. నన్ను క్షమించు నాన్న, అమ్మ పోవటానికి, నేను ఒంటరి అవ్వటానికి, అలాగే కార్తీక్ ప్రేమ నాకు ఎక్కడ దూరం చేస్తారో అని మిమ్మల్ని తప్పుగా అనుకున్నా. కానీ నాకు నిజం తెలిసిపోయింది అంది. ఏ నిజం అన్నట్టు ఆశ్చర్యంగా చూశాడు. నన్ను చంపాలి అనుకున్నది సలీం ఎవరో కాదు, కార్తీక్ తండ్రి రవీంద్ర అంకుల్ కదా అంది గుండెల్లో బాధ తన్నుకు వస్తుంటే. నీకెలా తెలుసు అన్నాడు కీర్తికి దూరం జరుగుతూ. జీవన్ వైపు చూస్తుంది. అవునంకుల్, నేనే చెప్పాను. తను మిమ్మల్ని తప్పుగా అనుకోవటం నాకు నచ్చలేదు. మీరు ఎలాంటి వారో తనకి తెలియాలి, అందుకే నిజం చెప్పేశాను, నన్ను క్షమించండి అన్నాడు విన్నవింపుగా తలదించుకుంటూ. అంటూ కీర్తి వైపు చూసి, నువ్వు నా ప్రాణం రా, నీకు ఈ ప్రపంచంలో ఏం కావాలి అన్నా నీ ముందు ఉంచడానికి సిద్ధంగా ఉంటాను. అలాంటిది నీ ప్రేమని ఇవ్వలేను అనుకున్నావా? ఆ రవీంద్ర నా మీద కోపంతో నిన్ను ఏం చేస్తాడు అని నీ ప్రేమని కాదన్నాను తప్ప నీ మీద కోపంతో కాదు తల్లి అన్నాడు ప్రేమగా తల నిమురుతూ. ఈ క్షణం నాకు అమ్మ గుర్తుకొస్తుంది అంటూ తండ్రిని హత్తుకుంది. ఇద్దరు కొన్ని క్షణాలు ప్రసన్నాన్ని తలుచుకున్నారు. మీ అమ్మ ఎక్కడ ఉన్నా నీ సంతోషం కోసమే ఆలోచిస్తుందిరా. నీకు ఈ పరిస్థితి కలిగించినందుకు నేను తన దగ్గరికి వెళ్ళగానే ఎందుకు ఇలా చేశారు అని అడుగుతుంది చూడు.
తన తండ్రి కళ్ళల్లోకి ప్రేమగా చూస్తుండిపోయింది. ఆ క్షణం తన మెదడులో ఏం మెదులుతుందో తనకి సమాధానం ఇవ్వలేకపోతుంది కీర్తన. ఇక్కడ మన కార్తీక్ పాపం కీర్తి దొరకలేదు అని రాత్రంతా స్టేషన్లోనే ఉండిపోయారు కార్తీక్, సాగర్. కార్తీక్ అయితే అందరి మీద అరుస్తూ స్టేషన్ని హడలెత్తిస్తాడు. కార్తీక్, ఏంట్రా ఈ కోపం, ఏం చేయమంటావు? ఒక్కరికి పని చేయటం రాదు, అసలు మనం పోలీసులమేనా అనిపిస్తోంది. కీర్తి కనిపించకుండా పోయి ఇప్పటికీ ఇరవై ఆరు గంటలైంది. అసలు వాళ్ళు ఎవరు, కీర్తిని ఎందుకు తీసుకెళ్లారో తెలియటం లేదు అంటూ తల పట్టుకుని కూర్చుంటాడు. కార్తిక్కి సమాధానం చెప్పలేక మౌనంగా ఉన్న సాగర్కి ఫోన్ రావటంతో లిఫ్ట్ చేసి, కార్తీక్, మనకి ఆ బిల్డింగ్లో దొరికిన మనుషులు సలీం మనుషులే అన్నాడు. అవునా? అవును, చనిపోయాడు కదా అతను సలీం సహచరుడు. నేను నీకు చెప్పినట్టు సలీం ఒక చీకటి రాజ్యపు డాన్. ఇందులో మనకు తెలియని ముఖ్యమైన విషయం ఏమిటంటే సలీం ఎలా ఉంటాడో ఇప్పటికీ ఎవరికి తెలియదు. ఎవరికి తెలీదా? తెలీదు, చెప్పాను కదా, అతను కూడా రాబర్ట్ లానే డాన్. కానీ ఎవరికి అతను ఎలా ఉంటాడో తెలియదు. కానీ మనకి ఇక్కడ అర్థం కాని విషయం ఏమిటంటే అసలు కీర్తనాని సలీం మనుషులు ఎందుకు కిడ్నాప్ చేయాలనుకున్నారు అనేది. వాళ్ళ నాన్న వల్ల అయి ఉండొచ్చు కదా, తన అనుమానం వ్యక్తపరిచాడు కార్తీక్. నువ్వన్నట్టు అది కూడా కావచ్చు, కానీ ఇప్పుడు కీర్తి ఎక్కడ ఉండి ఉంటుంది? మళ్ళీ తల పట్టుకుని ఆలోచిస్తూ ఉండగా కమిషనర్ గారు వచ్చారు అని కానిస్టేబుల్ చెప్పడంతో నాన్న వచ్చారా అంటూ బయటకు నడిచారు ఇద్దరు. గుడ్ మార్నింగ్ సార్ అంటూ సెల్యూట్ చేశారు. అందరినీ కోపంగా చూస్తూ అసలు ఏం జరుగుతోంది చెప్తారా అని అరిచాడు కోపంగా. సాగర్ మొత్తం వివరించగా కోపం తన్నుకు వస్తుంది. ఇప్పుడు కీర్తన ఎక్కడ ఉంది అని అడిగాడు. తెలీదు సార్, తన జాడ ఇంకా తెలియలేదు అంటూ తలదించుకున్నాడు కార్తీక్. మీరేం చేస్తారో నాకు తెలియదు, కీర్తితో పాటు ఆ రాబర్ట్ విషయాన్ని కూడా ముగించేయండి అంటూ, కీర్తి మళ్ళీ తప్పించుకున్నావా? నీ వల్ల నా గుట్టు బయటపడేలా ఉంది, నిన్ను ప్రాణాలతో ఉంచను అనుకుంటూ వెళ్ళిపోయాడు రవీందర్. ఇంతలో కార్తీక్ ఫోన్కి కీర్తి నుంచి ఫోన్ రావటంతో ఒక్క పరుగున తన వద్దకి వెళ్ళాడు. పార్క్లో బెంచ్ మీద కూర్చుని ఆలోచిస్తుంది. పరుగెడుతూ వస్తున్న కార్తీక్ని చూడగానే కన్నీళ్లతో తన వద్దకి వెళ్ళింది. కీర్తనని చూడగానే గుండెలకు హత్తుకుని తన మీద ముద్దుల వర్షం కురిపించాడు. అక్కడే అర్థమవుతుంది కీర్తనకి కార్తీక్ మళ్ళీ ఎంత కంగారు పడ్డాడు అని. నీకేం కాలేదు కదా అన్నాడు తనని తడుముతూ. లేదు కార్తీక్ అని తన మాటల్లో ఏదో తేడా స్పష్టంగా తెలుస్తోంది. ఏమైంది కీర్తి, ఎందుకు అలా ఉన్నావు? అవును, నిన్నెవరు తీసుకెళ్ళింది? వాళ్ళ దగ్గర నుంచి ఎలా తప్పించుకున్నావు? నిన్ను కాపాడుకుంటానని మాట ఇచ్చాను, కానీ ప్రతిసారి కాపాడుకోలేకపోతున్నాను కదా అన్నాడు. తన మాటల్లో బాధ తెలుస్తోంది. కార్తీక్, ఎందుకు అలా అనుకుంటున్నావు? నీకు నా మీద ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు.
నేను కనిపించని దగ్గర నుంచి ఇప్పటి వరకు నువ్వు ఎంత బాధపడ్డావో నాకు తెలుసు. అది నువ్వు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. నువ్వెందుకు ఇలా అనుకుంటున్నావు నన్ను కాపాడుకోలేకపోతున్నావు అని? నీ ప్రతి ఆలోచనలో నన్ను కాపాడుకుంటూనే ఉన్నావు. నన్ను నువ్వు తప్ప ఎవరు భరిస్తారా అంది నవ్వుతూ కార్తిక్ మూడు మార్చాలి అని. కీర్తి మాటలకి నవ్వేస్తూ తన తలతో కీర్తి తలని ఢీకొట్టాడు. ఇంతకీ నిన్నెవరు తీసుకెళ్లారో చెప్పలేదు. అంత వివరంగా చెప్తాను. అంతకన్నా ముందు నాకు నీ భుజాల మీద తలవాల్చాలని ఉంది. కీర్తి ఎందుకు అలా అడిగిందో తెలియదు కానీ తను అడగగానే తీర్చాలి అనుకున్నాడు. పండు వెన్నెల్లో చల్లని గాలి వీస్తుంటే చందమామని చూస్తూ కార్తిక్ భుజం మీద తల వాల్చి తన మెదడులో ఉన్న ఆలోచనలకి కళ్ళెం వేయటానికి ప్రయత్నిస్తోంది. అది ఎంతకీ అదుపు చేయలేక ముందు రోజు తనకి జీవన్కి జరిగిన సంభాషణని గుర్తు చేసుకుంటోంది. గ్యాంగ్ వార్లో అందరినీ ఫినిష్ చేసి కీర్తనని బయటకు తీసుకొచ్చాడు జీవన్. తనని ఒక బెంచ్ మీద కూర్చోబెట్టి వాటర్ బాటిల్ ఇచ్చాడు. గుక్క పెట్టుకుని తాగేసింది. తన భయం అర్థమై నవ్వుతూ తన పక్కన కూర్చుని, ఏంటి భయపడ్డావా అని అడిగాడు. ఇంత పాయింట్లో గన్ పెట్టి చంపేస్తాను అన్నాడు. భయపడక వాడితో లూడో గేమ్ ఆడుకున్నాను అనుకున్నావా? ఒక్క నిమిషం నువ్వు రావటం ఆలస్యం చేసుంటే ఈ పాటికి నా ప్రాణం గాల్లో కలిసిపోయేది. అయినా ఎవరు వాళ్ళు నన్నెందుకు చంపాలి అనుకుంటున్నారు? నా గురించి అన్నీ తెలుసుకున్నారు. నేను రాబర్ట్ కూతురన్న విషయాన్ని కూడా. అసలు నా చుట్టూ ఏం జరుగుతోంది అని ప్రశ్నల వర్షం కురిపిస్తుంటే కీర్తి కామ్ డౌన్ అన్నాడు తనని కుదుటపరచాలి అని. ఎలా కామ్గా ఉంటాను జీవన్? వాడు నన్ను చంపాలి అనుకున్నాడు. ఒక్క క్షణంలో నా జీవితం మారిపోయింది. నన్ను ఎంతో ప్రేమిస్తారు పూజా వాళ్ళు. నాకేమైనా అయితే వాళ్ళంతా ఏమైపోవాలి అంటూ ఏడుస్తుంది. తనని ఓదార్చాలని ఉన్నా సంస్కారం అడ్డుపడటంతో ఆగిపోయాడు. కీర్తి, నీకన్నీ తెలియాల్సిన సమయం వచ్చింది. కానీ నువ్వు తొందరపడకుండా జాగ్రత్తగా అర్థం చేసుకో అన్నాడు. ఎందుకు అలా అన్నాడో అర్థం కాలేదు కీర్తనకి. నువ్వు అనుకుంది నిజమే. నిన్ను చంపాలి అనుకున్నది నీ తండ్రి శత్రువే. కానీ నిన్ను చంపటానికి మరో కారణం కూడా ఉంది అన్నాడు. అసలు నన్ను చంపాలి అనుకుంది ఎవరు జీవన్? సలీం. తను మీ నాన్నలాగే మాఫియా ప్రపంచానికి డాన్. కానీ మీ నాన్న అందరికీ తెలిసినట్టు తను తన గుర్తింపును అందరికీ చెప్పుకోవాలి అనుకోలేదు. అందుకే అతని గురించి ఈ ప్రపంచానికి పేరు తప్ప మనిషి తెలీదు. కానీ ఇంతకు ముందే చెప్పాడు నా కొడుకుని చంపారు అని. అతను సలీం కాదు, అతని పేరుతో చలామణి అవుతున్న అతని అనుచరుడు. సలీం ఎలా ఉంటాడో మాకు మాత్రమే తెలుసు. నిజం చెప్పాలి అంటే నీకు కూడా తెలుసు, కానీ అతనే అని తెలియదు అంతే. ఏమంటున్నావు జీవన్? నాకు అతను తెలియటం ఏంటి? అవును కీర్తి, నేను చెప్తుంది నిజం. నీకు తెలియని ఇంకో ప్రపంచంలో బ్రతుకుతున్నావు నువ్వు అన్నాడు జీవన్. ఏమంటున్నావు నువ్వు? సలీం ఎవరో కాదు కీర్తన, మీ అందరికీ ఒక గొప్ప నిజాయితీ వ్యక్తిగా చలామణి అవుతున్న పోలీస్ ఆఫీసర్, నీ ప్రియాతి ప్రియమైన కార్తిక్కి కన్న తండ్రి అయిన రవీందర్ అన్నాడు. రవీంద్రనా అంటూ షాక్ అయ్యింది. ఈ రవీందర్ మంచితనం అన్న ముసుగులో ఎన్ని అక్రమాలు చేశాడో తరువాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.